Shantakaram bhujagashayanam పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం.
భావం: నిర్మలమైన స్వరూపం కలవాడు, ఆదిశేషుడిపై విశ్రాంతి తీసుకునేవాడు మరియు నిద్రించేవాడు, నాభియందు కమలం ఉన్నవాడు, దేవతలకు అధిపతి అయినవాడు, విశ్వమునకు ఆధారమైనవాడు, ఆకాశమును దాటి వ్యాపించినవాడు, మేఘం వంటి నీలవర్ణం కలవాడు, మంగళకరం మరియు శుభమైన అంగములు కలవాడు, సంపద యొక్క దేవత అయిన లక్ష్మీదేవికి భర్త, తామర పువ్వు వంటి నయనాలు ఉన్నవాడు, యోగులకు ధ్యాన గమ్యము నీవే. ఓ విష్ణుమూర్తి, సంసార భారమును తొలగించేవాడా, నీకు నమస్కరించుచున్నాను.